అంటే అంతకుముందే పాటల విషయంలో నా స్పందన తెలియజేశాను కాబట్టి ట్రైలర్ గురించి చెప్తున్నాను. I mean ఇప్పుడున్న రాజకీయ ఆ, వాతావరణానికి తగ్గట్టుగా చాలా బాగుంది ట్రైలర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు Pradeep అద్వైతం అంటే ఆ, చాలా రెస్పెక్ట్. తను అద్వైతం అనే ఆ, సినిమా తీశారు, దానికి నేషనల్ అవార్డు వచ్చింది.
Billa Ranga టైటిల్లోనే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉందండి. ఎందుకంటే ఒక పెద్ద సూపర్ హిట్ ఫిల్మ్ ఇది. మన లాంగ్వేజే కాదు, అన్ని చోట్ల కూడా మంచి సక్సెస్ఫుల్ ఫిల్మ్ ఈ టైటిల్ అనేది. రాగానే చూసాను డిజైన్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి డిజైన్స్ మొత్తం కూడా. అలాగే డిజైన్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో సాంగ్స్ కూడా అంతే కలర్ఫుల్గా ఉన్నాయి. ట్రైలర్ అయితే మాత్రం చాలా ఫెంటాస్టిక్ అనిపించింది. ట్రైలర్ కరెక్ట్గా ఈ సీజన్లో రావాల్సిన సినిమా అండి ఇది.
ఆల్ the media, మీరు చాలా కోఆపరేటివ్గా ఉన్నారు ఫస్ట్ నుండి when we started the movie. So I wish all your cooperation till you know for the entire production in future movies also. As I said, ఇది you by A certification వచ్చింది. So entire family can watch the movie. Also, you know this is political message oriented movie and also lot of family entertainment and you know mass oriented concept తోటి Pradeep గారు చాలా బాగా డిజైన్ చేశారు. And once you watch the movie, you know it's worth watching, ఎందుకంటే మేమందరం చూసాము. And you know it's fast paced movie.
Especially thanks to మా గెస్ట్లు వాసు గారు అండ్ శ్రీధర్ గారికి. Billa Ranga గురించి అండ్ ఇంతకుముందు మీకు తెలుసు, దీన్ని యాక్చువల్లీ ఫిబ్రవరిలోనే రిలీజ్ చేద్దామని చెప్పేసి అనుకొని చివరిలో రైట్ టైం కాదని చెప్పేసి ఆపి ఏప్రిల్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్నాం. It's a comedy political movie, so అందరు ఎంజాయ్ చేయొచ్చు సినిమాను.
అండి మాకు ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చిన మల్టీ డైమెన్షన్ వాసు గారికి, మధుర శ్రీధర్ గారికి thanks అండి. And Billa Ranga, I'm actually seriously very much blessed to work with Pradeep sir. And first ఒక రెండు మూడు రోజులు కొంచెం క్యారెక్టర్ యాటిట్యూడ్ పట్టుకోవడానికి కొద్దిగా కష్టపడ్డాను. అది నాకు కామెడీ అసలు చాలా టఫ్ అనిపించింది టూ త్రీ డేస్ తర్వాత. ప్రదీప్ గారి I mean support తోటి I mean and చాలా ఈజీగా తీసుకొచ్చేసారు. అంటే తర్వాత తర్వాత రంగాన్ని క్యారెక్టర్ కింద బిహేవ్ చేశాను almost. So I'm very very blessed అండి. అండ్ వన్ మోర్ థింగ్, అది ఆడియో పెద్ద హిట్ అయిందండి మాది. అంటే చాలా ప్లేసెస్ నుంచి, ఈవెన్ బెంగళూరు నుంచి కూడా రీసెంట్గా కూడా నాకు ఫ్రెండ్స్ అంతా కాల్ చేసి చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా ఈ సాంగ్స్, ముఖ్యంగా కమ్నా కమ్ అనే సాంగ్ బాగా పాపులర్ అయింది బయట. మా మ్యూజిక్ డైరెక్టర్ సంతోష్ నారాయణ గారు ఇప్పుడు చెన్నైలో one of the leading music director అండి అక్కడ. So great music, great visuals, ఒక పొలిటికల్ సెటైర్ ఫిల్మ్ ఇది.
ఇలాంటి మా- మా అందరికీ, అంటే కొత్త వాళ్ళు మేమందరం, ఆ, మాకు ఎంకరేజ్ చేస్తూ బ్యాక్ కార్పొరేషన్ అరవింద్ గారు సినిమా తీయటం అండ్ అడ్వెంచరస్గా. So we're very happy sir, thank you. And I wish, I mean, అట్లాగే ప్రేక్షకులు కూడా, I mean, cinema release అవుతుంది త్వరలో, ఒక వన్ వీక్లో మోస్ట్లీ రాబోతుంది. అందరూ ఎంజాయ్ ఎంజాయ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.